ఆశ అయితే నీకుంది, కానీ దేవుణ్ణి అందుకోలేకపోతున్నావు. ఆశ అయితే నీకుంది, కానీ దేవుణ్ణి పట్టుకోలేకపోతున్నావు. దేవుని కొరకు బ్రతకాలనే కోరిక నీకుంది, పాప ఆశలతో నీవు కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కనుక, దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు కనుక ఒకసారి దేవునితో మరలా నిర్ణయం తీసుకుంటావు నువ్వు. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వాసాన్ని నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా. అవునయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకలేనయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధి ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. అవునయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. మళ్ళీ పాడదాం. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. ప్రార్థన చేసుకుందాం. ఇది దేవుడు నీకు ఇచ్చిన సమయం ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు నీతో నాతో సూటిగా మరి తేటగా మాట్లాడిన విధానాన్ని మనం విన్నాం. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందున దేవుని యొక్క వాక్యములో ఉంది. విడిచిపెడతావా నీ అవిధేయతను? విడిచిపెడతావా నీ లోకాశను? విడిచిపెడతావా లోక స్నేహాన్ని? ప్రియ దేవుని బిడ్డ, సమయం ఇదే. మన ఆయుష్ ఎంతకాలం అనేది మనకు తెలియదు. నీటి మీద బుడగలాంటి జీవితం మనది, త్రాసు మీద ధూళి లాంటి జీవితం మనది, అంతలోకే కనబడి అంతలోకే మాయమైపోయే ఆవిరి వంటి జీవితం మనది. కనుక ఈరోజు రేపో ఎంతకాలం మనం ఉంటామో మనకు తెలియదు. కనుక సిద్ధపడదాం, దేవుని దగ్గర ఒప్పుకుందాం. లోకములో నీతిమంతుడు ఎవడో లేడు, కానీ పాపి పరిశుద్ధుడిగా మార్చబడినప్పుడు దేవుని యొక్క రాజ్యమైన పరలోకములో గొప్ప విందు జరుగుతుందని దేవుని యొక్క వాక్యములో ఉంది. ఆ విందుకు కారకుడిగా నువ్వు మారతావా? ఆ విందుకు కారకురాలిగా నువ్వు మారతావా? ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం మౌనంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం, ఒక్క నిమిషం మౌనంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం, ఒక్క నిమిషం మౌనంగా ఉందాం. ఇది దేవుడు నిన్ను సంధించే సమయం. ఇది దేవుడు నిన్ను తాకే సమయం. ఇది దేవుడు నీతో మాట్లాడే సమయం. ఆత్మదేవుడు నిన్ను సంధిస్తా ఉంటే, ఆత్మదేవుడు ఒప్పుకో నా ప్రియ బిడ్డ నీ పాపాన్ని, ఒప్పుకో నా ప్రియ బిడ్డ నీ అతిక్రమాన్ని అని దేవుడు నిన్ను ఒప్పింపు చేస్తా ఉంటే దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం, దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతుకుదాం. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మా రక్షకుడా నీకు వందనాలయ్యా. మా కొరకు ప్రాణం పెట్టిన తండ్రి నీకు వందనాలు అయ్యా. మా కొరకు రక్తం కార్చిన వాడా నీకు వందనాలు ప్రభువా. ఆఖరి రక్తపు బొట్టు వరకు పాపినైనా నా కొరకు చిందించిన ప్రభువా, పాపినైనా నా కొరకు హెచ్చించిన ప్రభువా, చివరి రక్తపు బొట్టు వరకు నాయన నా కొరకు హెచ్చించిన తండ్రి నీకు వందనాలయ్యా. మీరు కోరుకున్న బిడ్డగా బ్రతికే కృప దయచేయండి ప్రభువా. మీరు కోరుకున్న భయభక్తులు చూపే బిడ్డగా నేను బ్రతికే కృప దయచేయండి ప్రభువా. మీరు కోరుకున్న కుటుంబంగా బ్రతికే కుటుంబంగా మా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన.
కుటుంబంలో సమస్యలతో సతమతమవుతున్న కుటుంబాలు ఉన్నాయి నాయన. భార్య భర్తల మధ్యలో గొడవలు పడుతున్న కుటుంబాలు ఉన్నాయి ప్రభువా. కుటుంబాల మధ్యలో విచ్ఛిన్నమైపోతున్న సంబంధాలు ఉన్నాయి నాయన. రక్త సంబంధికుల మధ్యలో విచ్ఛిన్నమైపోతున్న అనుబంధాలు, సంబంధాలు ఉన్నాయి ప్రభువా. వాటన్నిటిని మీరు సరిచేయు దేవుడు కనుక, వాటన్నిటిని మీరు కట్టు దేవుడు కనుక, కుటుంబాలను కట్టువాడవు కనుక, జీవితాలను కట్టువాడవు కనుక, ఆత్మలను మోయ దేవుడవు కనుక, ఆశీర్వదించు వాడవు కనుక ప్రభువా, మీ పాదాల చెంతకు వచ్చి నాయన హృదయపూర్వకంగా తాను నీ బిడ్డ ఎవరైతే కన్నీరు కాచి నీ పాదాలను తడిపి తనను పరిశుద్ధురాలిగా మార్చమని వేడుకుంటూ ఉందో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో వర్ధిల్లింపజేసి ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని ఈరోజు వాక్య భాగం ద్వారా ప్రభువా అల్పుడైన నీ దాసుని నిలబెట్టుకున్నావు. అనారోగ్యంతో ఉన్న వాడుకున్నందుకు నీకు వందనాలు ప్రభువా. శక్తినిచ్చినందుకు నీకు వందనాలయ్యా. బలాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. నిలబడలేని స్థితిలో నీ సేవకుడు నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు నాయన. నీ బిడ్డలతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా. సంఘం విచ్ఛిన్నమైపోతా ఉంది నాయన. సంఘం పాపంలో పడిపోతా ఉంది ప్రభువా. బిడ్డలు నీకు దూరం అయిపోతూ ఉన్నారు నాయన. సేవకుల యొక్క వేదన అర్థం చేసుకునే బిడ్డలుగా మార్చండి. సేవకుల యొక్క వేదన అర్థం చేసుకుని మసులుకునే బిడ్డలు మార్చండి నాయన. నీ కనికరాన్ని మాపై చూపండి ప్రభువా. మీ జాలిని నాపై చూపండి నాయన. సంఘాన్ని కట్టండి నాయన. తప్పిపోతున్న గొర్రెలను నాయన సరిచేయండి. మందలోనికి మీరు చేర్చండి ప్రభువా. తప్పిపోతున్న కుమారుడు తండ్రి యొద్దకు వచ్చినట్టుగా నీ దగ్గరికి రాగలిగే కృపతో బిడ్డలను దర్శించండి నాయన. ప్రతి బిడ్డలను పేరు పేరు వరుసన మీరు దీవించండి నాయన. ఈ లోకంలో మీరు తప్ప మాకెవరు లేరన్నటువంటి గొప్ప నిశ్చయతతో ప్రభువా నీ పాదాలు పట్టుకునే బిడ్డలుగా మార్చండి అయ్యా. నీ పాదాలు పట్టుకుని బ్రతికే బిడ్డలుగా మార్చండి. మీరు తప్ప మాకెవరు లేరు ఈ లోకములోని. లోకాన్ని ప్రభువా త్యజించే బిడ్డలుగా మార్చండి. లోకాన్ని అసహించే బిడ్డలుగా మీరు మార్చండి. లోక ఆశలను నాయన విడిచిపెట్టే బిడ్డలుగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ యొక్క సేవకుల వేదన మీరు ఎరిగినటువంటి తండ్రి నాయన, సంఘ నాయకుల యొక్క వేదన మీరు ఎరిగినటువంటి తండ్రులు కనుక ప్రభువా, నీ ఆత్మదేవుడు దర్శిస్తూ ఉండగా ప్రభువా, మీరు దర్శిస్తూ ఉండగా నాయన నీ బిడ్డల మీ హస్తాన్ని మీరు చాపండి.
చాపండి దేవా, దయచేయి దేవా, దయచేయి దేవా,
ఒప్పుకోలు ఆత్మను దయచేయండి. ఒప్పుకోలు హృదయాన్ని దయచేయండి ప్రభువా. సరి చేసుకున్న మనసును దయచేయండి.
దయచేయి దేవా,
బండబారిన హృదయాన్ని మీరు బద్దలు చేయండి. నీ వాక్యాన్ని దాచుకునే హృదయంగా మీరు మార్చమని
చేయండి దేవా, నీకు మార్చండి దేవా, మార్చండి అయ్యా.
నీ నామము కొరకు నిత్య మహిమ కలిగే బిడ్డలుగా మీరు మార్చండి అయ్యా.
అవునయ్యా,
ఈ లోకంలో ప్రభువా మనుషులను నమ్ముకునుట కంటే నిన్ను ఆశ్రయించడం మేలన్నావు నాయన.
మార్చండి దేవా.
నిన్ను ఆశ్రయించడం ఆశీర్వాదం అన్నావు ప్రభువా.
అవునయ్యా,
నీ పాదాలు పట్టుకోవడం మేలన్నావు నాయన.
అవును దేవా.
నీ సేవకునితో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా.
వందనాలు దేవా.
నీ సేవకుడితో మమ్మల్ని దర్శించినందుకు నీకు వందనాలు ప్రభు.
దర్శించినందుకు వందనాలు.
నీ బిడ్డలు నాయన ఈరోజు నీ పాదాల చెంతకు వచ్చాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం.
అవునయ్యా, జ్ఞాపకం చేసుకో, ఆదరించండి, ఆస్వాదించండి,
ఆదరించండి ప్రభు, ఆశీర్వదించండి ప్రభు. అల్పుడైన నీ దాసును మన్నించండి, నిలబెట్టినందుకు నీకు వందనాలు ప్రభు.
మన్నించండి. వందనాలు దేవా, వందనాలయ్యా, వందనాలు దేవా.
వాడుకున్నందుకు నీకు వందనాలు నాయన. బలపరిచినందుకు నీకు వందనాలు ప్రభు. నాయనా, ఇంకా నీ బిడ్డలు ఎవరైతే ప్రభు బండబారిన హృదయాల్లో ఉన్నారు, ఓ వారిని మీరు మార్చండి నాయన.
అవును దేవా, మార్చండి అయ్యా.
ఇంకా బిడ్డలు నాయన గర్భఫలము లేని బిడ్డలు ఉన్నారు ప్రభు, గర్భఫలాన్ని బిడ్డలకు దయచేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభు, సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. రక్షణను కోల్పోయిన బిడ్డలు ఉన్నారు నాయన, రక్షణ వాడ కట్టుకునే కృప దయచేయండి నాయన.
దయచేయండి నాయన,
కుటుంబాలను కట్టుకునే కృప దయచేయండి నాయన.
దయచేయి దేవా, నింపండి అయ్యా.
జ్ఞానముతో నింపండి ప్రభువా. మూడురాలు తన ఇల్లుని పీక్కున్నట్టుగా కాకుండా ప్రభువా, జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకున్నట్టుగా కుటుంబాన్ని కట్టుకునే బిడ్డలుగా మా బిడ్డలను ఆశీర్వదించండి నాయన.
అవును దేవా, అవునయ్యా, ఆశీర్వదించండి నాయనా.
మా బిడ్డలందరూ మీ పాదాల చెంతకు పెడుతున్నాం, బలపరిచి దీవించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాం పరమ తండ్రి.
అవునయ్యా, ఆమేన్.
ఆమేన్.